మీరు ఏమైనా నన్ను టెస్ట్ చేస్తున్నారో ఏంటి, బట్టలకు వెళ్ళమని చెప్తున్నారు ఏంటి అని అంటున్నా సరే మనసులో అదే వస్తుంది. మరి ఇంకెందుకని రాత్రి 7:30 అప్పుడు రెడీ అయ్యి మామూలుగా ఆవిడ దగ్గరికి వెళ్ళాను. కూర్చున్న ఏవో సారీస్ తీసుకుని మాటలు ఎలాగే ధ్యానం గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ రిటర్న్ వచ్చేస్తూ ఆమె చెప్పా, రేపు ఇలాగా సంకల్ప ధ్యానం అమ్మవారి దగ్గర పెట్టామండి. ఎందుకు పెట్టానో కారణం చెప్పా. ఇలా అనుకొని నేను మర్చిపోయాను, అమ్మవారు ఒకసారి సాయిబాబా గుడిలో మెడిటేషన్ చేస్తుంటే వచ్చేసారండి, వచ్చి ఇలా అడిగారు, అప్పుడే నిర్ణయం తీసుకొని పెట్టామని చెప్పగానే మేమిద్దరం మాట మాట్లాడుతుంటే మళ్ళీ వచ్చేస్తారండి అమ్మవారు అక్కడికి. మా ఇద్దరి మధ్యనను ఆ చైతన్యాన్ని మేమిద్దరం అనుభూతి చెందాము. అక్కడ ఆ ఎనర్జీ వచ్చేసరికి మా ఇద్దరికి తెలిసిపోయింది అక్కడ అమ్మవారు వచ్చేసారు అనేసి. ఆమె అక్కడ అది వినగానే, యాక్చువల్గా అది పండగ సీజన్ కదా, బట్టలు సేల్స్ చేస్తారు బిజీ, కానీ ఆవిడ అనుభూతి చెందగానే త్రివేణి గారు నేను మీతో పాటు రేపు వస్తాను అని చెప్పి ఉదయం ఎప్పుడు అవుతుందా అని రాత్రంతా ఎదురు చూసి బయలుదేరి మనతో వచ్చారండి. అదే అమ్మ నిజంగా ఇక్కడ పెట్టాలని ఎంత సంకల్పం అనుకుందో కానీ ఆమెతో నేను మాట్లాడి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వస్తున్నాను కాదు, నా ఒళ్ళు నా కంట్రోల్లో లేదు అసలు. ఇంటికి వచ్చేసాను, ఒళ్ళు బరువు ఎక్కిపోయింది. నేను వేరే సబ్జెక్ట్ ఫస్ట్ 2 తీసుకున్నాను, ఒకటే ప్రిపేర్ అయ్యాను, ఇంకోటి తర్వాత ప్రిపేర్ అయ్యాను. కానీ అప్పారావు గారు సడన్గా వచ్చేసరికి పారమ్మ తల్లి దగ్గర పెడుతున్నావు, అమ్మవారి చరిత్ర చిన్నదైనా చెప్పవా అని. నాకు అసలు తెలియదు అమ్మవారి గురించి ఏమి. అప్పుడు పుస్తకం ఓపెన్ చేశా, పుస్తకం చదువుతున్నాను, నాకు తల బరువు అయిపోతుంది, ఒళ్ళు బరువు అయిపోతుంది, చదవలేకపోతున్నాను. అప్పుడు వెంటనే అసలు చెప్తే నంబర్ పాలు వేడి చేసుకొని అక్కడ పెట్టి అలా పడుకుంటాను, మర్చిపోయాను, పాలు కూడా తాగలే. అక్కడ పెట్టాను, ఏంటి అయిపోతుంది, అది ఏంటి ఆ శక్తి అంటే అంత శక్తి కూడా నా శరీరం తట్టుకోలేకపోతుంది, లోపల ఏదో జరిగిపోతుంది, అది భరించలేక అప్పారావు గారు నేను పడుకుని పోతానండి అని చెప్పేసి ఆ తిండి ఆ పాలు అన్నీ మర్చిపోయి దుప్పటి కప్పుకుని పడుకుని పోయాను. అంత ఎనర్జీ వచ్చేసింది. అమ్మవారు రాత్రి అంతా ఉండిపోయారు అక్కడ. అప్పుడు తెల్లవారు లెగ్గానే రెడీ అయ్యి సుబ్బగురు గారి దగ్గరికి వెళ్ళాను. గురుగారు ఇలాగ అక్కడ కార్యక్రమం పెట్టామండి అనేసి చెప్పాను. మంచి కార్యక్రమం అమ్మ, అద్భుతం, నిజంగా నీ సంకల్పం ఎంత గట్టిది, నేను విన్నాను, బాగా చెప్తున్నావు. ఇలా అమ్మవారి చరిత్ర రాత్రి చదివానండి, ఇలా కొంత తెలుసుకున్నానంటే చాలమ్మా, ఆ 4 ముక్కలే చెప్పు, మీకు ఏమేమి తెలిస్తే నాకు కొద్ది చెప్పండి అంటే, ఆయనకు తెలుసు, తెలిస్తే కాదు, నాకు కొద్ది చెప్పండి నేను అక్కడ చెప్తానంటే, లేదు నీకు తెలిసిన ఆ 4 ముక్కలు చెప్పు చాలు, అక్కడ నుంచి అమ్మే పలికించేస్తుంది అంతాను, ఇల్లు తల్లి అని ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని బయలుదేరి వచ్చానండి నేను. అంటే ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆ ఎనర్జీ, ఇక్కడికి వస్తున్నప్పుడు ఆ ఎనర్జీ, ఇక్కడ కూర్చుంటున్నప్పుడు ఎనర్జీ, అమ్మ అలాగా పక్కన ఉండి నడిపిస్తూనే ఉందండి కార్యక్రమంకి. ఒక్కసారి అమ్మకి జై పారమ్మ తల్లికి, జై పారమ్మ తల్లికి, జై పారమ్మ తల్లికి, జై గురుదేవ్ అండి. ఒక్కసారి అమ్మవారి గురించి కొద్దిగా చిన్నదే, నాకు తెలిసింది తక్కువే, ఆ చిన్నదే చెప్పుకుందాము. ఫస్ట్ అమ్మవారి శ్లోకం చెప్పుకుందామండి.
అమ్మవారి ధ్యాన శ్లోకం అండి ఇది. ధ్యాయేత్ కురుకుండలిని శివశక్తి స్వరూపిణి విశ్వమాత జగద్ధాత్రిం పారమ్మ పరమేశ్వరి. అంటే దీని అర్థం ఏంటంటే పారమ్మ తల్లి అసలు స్వరూపం కురుకుండలిని శక్తిమాత. ఆమె కురుకుండలిని శక్తిమాత. ఆ తర్వాత పార్వతీమాతగా ఎలా మారిందో నేను చెప్తాను. ఆనందం అనేది మనము ప్రతి మానవుడు కూడా తన జీవితంలోని ఆనందాన్ని, సుఖ సంతోషాల్ని కోరుకుంటాడండి. అయితే భౌతిక పరంగా మనం చూస్తున్నంతసేపు తాత్కాలిక ఆనందమే ఉంటుంది, కానీ శాశ్వత ఆనందం అనేది దొరకదు. మనం అదే ఆనందం అని అనుకుంటుంటాము, ఏదైనా ఒక క్షణికమే ప్రాపంచికలో. కానీ ఆధ్యాత్మికంలోని ఈ కురుకుండల్ని అంటే ఏమంటే, మనం ధ్యాన సాధనలో కూర్చున్నప్పుడు కుండలిని శక్తి మూలాధారంలోని సర్పం రూపంలోని ముడుచుకొని ఉంటుందండి. ఎప్పుడైతే మనం ఈ ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటామో ఆ కుండలిని శక్తి యాక్టివేట్ అయ్యి షట్చక్రాల్ని అంటే 7 చక్రాలని భేదం చేసుకుంటూ వెళ్ళి వెళ్ళి అంటే విచ్ఛిన్నం చేసుకొని పైకి వెళ్ళి సహస్రారంలో ఉన్న ఆ శివుడిని ఎప్పుడైతే తాకుతుందో అదే శాశ్వత ఆనందం అండి. అది శాశ్వత ఆనందం. మన శాశ్వత ఆనందం కావాలంటే ధ్యాన సాధన చెయ్యాలండి. ప్రాపంచికంగా మనం ఉన్నంతసేపు మనకి తాత్కాలిక ఆనందమే వస్తూ ఉంటది. సో అమ్మవారు ఇది నిరూపించడానికే ఆ రూపం. ఇక్కడ విశ్వనాథ విశ్వేశ్వర ఋషి గారు ఒక అతను మహాయోగి, ఆయన తపస్సు, ఆయన తపశ్శక్తితో ఏం చేశారంటే అమ్మవారి రూపాన్ని ధ్యానంలో మలిచారట. ఆమె ఎలా ఉండాలి, 32 చేతులతో పైన శివుడు కూర్చొని ఉంటాడు, అమ్మ పద్మాసనంలో కూర్చొని ఉంటుంది, చేతిలో చేయి వేసుకొని పద్మాసనంలో కూర్చొని ధ్యాన ముద్రలో ఉన్నట్టు ఆయన ఏ రూపాన్ని అయితే మలిచారో అమ్మ ఆ రూపంలోనే ఇక్కడికి వచ్చి సాక్షాత్కరించిందండి. సో ఆయన అప్పుడు కలికాలంలోని మానవునికి నిత్యానందం కలగాలి అని అంటే అమ్మ ఈ రూపంలో ఉండాలని చెప్పి 2000 సంవత్సరాల క్రితం ఆయన తపశ్శక్తితో అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠ చేశారండి అమ్మవారిని. అందుకే అమ్మవారి ధ్యాన ముద్రలోని 32 చేతులతోని షట్చక్రాలతోని ఇక్కడ ఉంటారండి శివుడు, ఇక్కడ కూర్చుంబెట్టి ఉంటారు. దాని అర్థం ఏంటంటే ఈ షట్చక్రాలు భేదన జరిగి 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 వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ సహస్రారంలోని ఆనంద స్వరూపం అన్నమాట. శివుడి స్వరూపం ఏంటి? ఆనంద స్వరూపం పరబ్రహ్మంది. ఆ స్వరూపాన్ని నువ్వు తాకాలి సహస్రారాన్ని అని చెప్పి ఆ విగ్రహాన్ని అక్కడ మలిచారనమాట. దాని విగ్రహ అర్థం అది, విగ్రహం యొక్క అర్థం అది. అందుకు శివుడు పైన కూర్చొని ఉంటారు. దీనికి అధిష్టాన దేవతలు దేవనాగులు, అంటే నాగదేవత దీనికి అధిష్టానం అన్నమాట. అందుకే ఇది నాగపర్వతం దీని పేరు, దీని పేరు నాగపర్వతం. నాగులు దీనికి అధిష్టాన దేవతలు. అందుకే మనకు పాండవుల గృహ దగ్గర నాగదేవత విగ్రహాలు ప్రతిష్ఠ చేశారు.
మళ్ళీ కాశీ నుంచి శివలింగాన్ని నందిని కూడా తీసుకొచ్చి మన పాండవుల గృహ దగ్గర అక్కడ శ్రీచక్రం ఇవన్నీ ప్రతిష్ఠ చేయించారు. సో ఇక్కడ ఎంతో మంది ఋషులు, మునులు, యోగులు, సిద్ధులు అందరూ ఇప్పటికీ కూడా తపస్సు చేస్తూ ఉన్నారండి. ఇప్పటికీ కూడా వాళ్ళు సూక్ష్మ రూపంలో ఉంటారు, మనకు కనిపించరు. వాళ్ళందరూ కూడా ఇప్పటికీ కూడా ఇక్కడ తపస్సు చేస్తూ ఉన్నారండి. ఈ కురుకుండలిని శక్తి మనకి అలాగా చేస్తూ చేస్తుంటారు. కొంతమంది రాజులు ఏం చేశారంటే ఈమెని వనదేవతగా పూజించారు. ఇక్కడ ఉన్న వాళ్ళు వనదేవతగా పూజించారు. షట్చక్రాలు ఉండబట్టి చాలా మంది చక్రదర్శిని అని కూడా పిలిచేవారట అమ్మవారిని, చక్రదర్శిని అని కూడా పిలిచేవారు. జైనులు పద్మావతి అని పిలిచేవారట. అలాగా అమ్మవారి పేర్లు మార్పు చెందగా చెందగా గిరిజన సంతతిని ఋషి సంతతి అని పిలుస్తారండి. ఋషి సంతతి వాళ్ళు ఈ గిరిజనులు అనమాట. ఈ గిరిజన స్త్రీ ఒక ఆమె మహాసాధ్వి. ఆమె ఎల్లవేళలా ఆ తల్లికి సేవ చేస్తూనే ఉండేదట. నిరంతరం ఆమె అక్కడే ఉండి ఆ తల్లికి సేవ చేస్తూ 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 ఉంటే ఈమె భక్తికి మెచ్చి ఆమె ఆ గిరిజన స్త్రీ పేరు పార్వతి, అందరూ పారమ్మ అని పిలిచేవారట ఆమెని. ఆ పిలవడం వల్ల ఆమె భక్తికి మెచ్చి అమ్మవారు చెప్పారట, ఈ రోజు నుంచి నీ పేరు నా పేరుగా మార్చుకుంటున్నాను. అమ్మవారు స్వయంగా తన పేరు పార్వతిగా మార్చుకొని ఈ కొండ అప్పటి నుంచి నాగపర్వతం పారమ్మ కొండగా మార్పు చెందిందండి. ఇది అమ్మవారి విశేషం. అయితే భక్తులు 2001 వరకు చాలా కష్టంగా పైకి వెళ్ళేవారండి. రోడ్డు మార్గం బాగోక చాలా మంది వృద్ధులు వెళ్ళలేకపోతున్నారు. అమ్మవారు అంత స్వరూపం ఎవరు దర్శనం చేసుకోలేకపోతున్నారు అని తలిచి మన సుబ్బగురువు గారు వాళ్ళ శిష్య బృందం అందరూ కలిసి 2022లో ఈ గుడి కట్టించారండి. 2022లోని అందరికి, ఎందుకంటే అంత అద్భుతమైన రూపాన్ని ఎవరు దర్శనం చేసుకోలేకపోతున్నారు, అంత పైకి వెళ్ళలేక. మళ్ళీ ఆమె ఎలా ఉందో అందరికీ తెలియాలని ఇక్కడ మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ చేసేరు, అందరికీ ఆమె దర్శన భాగ్యం కలగాలని. సో ఇప్పటికి ఇది చాలా అభివృద్ధి చెందింది, మన కళ్ళ ముందే చూస్తున్న పాండవుల గుహ వరకు రోడ్డు అయ్యింది. మా నిజంగా సంధ్యారాణి మేడం గారు పుణ్యం అని రోడ్డు కూడా అయిపోయిందండి. ఇంకా పైకి ఉంది, మన సంకల్పం గట్టిదైతే పైకి రోడ్డు అయిపోద్ది. సో అది కూడా మనం అనుకుందామండి, పైకి రోడ్డు అయిపోవాలి. మనం ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడ ధ్యానం చేసుకోవాలండి. నేను అడిగా గురువు గారిని, నాకు ఒక రాత్రి అక్కడ చెయ్యాలని కోరుకుందండి, ఎప్పటి నుంచో ఉంది, కానీ నేను వెళ్ళలేకపోతున్నాను గురువు గారు అని అంటే ఆయన చెప్పారు, అమ్మ దేనికైనా కొద్దిగా ఇది శివరాత్రి తర్వాత రోజు వెళ్ళు, నువ్వు శివరాత్రి రోజు వద్దు, శివరాత్రి తర్వాత రోజు వెళ్ళి ఆ రాత్రి అంతా నీవు అక్కడ కూర్చొని ధ్యానం చేతండి, నీకు అద్భుతం జరుగుతుందని సుబ్బగురు గారు ఉదయం చెప్పారండి నాకు ఆ రోజు వెళ్ళమని. సో జై గురుదేవ్. అమ్మవారి చరిత్ర ఇదేనండి, నేను కొద్దిగా తెలుసుకున్నాను రాత్రి. ఈసారి ఎప్పుడైనా విపులంగా తెలుసుకొని మీ అందరికీ నేను చెప్తాను. జై గురుదేవ్.